ఈ అమ్మాయి వెడ్డింగ్ కేకును కింద పడేస్తుంది. అలాగే తన బాయ్ ఫ్రెండ్ ఇచ్చిన వెండి కిరీటం కూడా కింద పడేస్తుంది. అలాగే పెళ్లి మండపం నుండి కోపంగా వెళ్లిపోతుంది. అయితే ఈ కుర్రాడు ఈమె ఫీలింగ్స్ ను హార్ట్ చేశాడు, అందుకే ఈమె ఇలా ప్రవర్తించింది. అయితే ఒక గంట క్రితం ఈ అమ్మాయి తను ఏడు సంవత్సరాలుగా లవ్ చేస్తున్న బాయ్ ఫ్రెండ్ ను పెళ్లి చేసుకోబోతున్నానని ఆనందంగా రెడీ అవుతుంది. ఈమె డోరు తెరిచి లోపలకు రాగానే అక్కడున్న వాళ్ళు అంతా ఈమెను చూసి నవ్వుతూ ఉంటారు. ఎందుకంటే ఈమె బాయ్ ఫ్రెండ్ పెళ్లి చేసుకుంటా అని ఈమెతో అబద్ధం చెప్తాడు. అయితే ఈరోజు ఇతడి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ పుట్టినరోజు కావాలనే ఈ కుర్రాడు ఈ అమ్మాయిని ప్రాంక్ చేద్దామని పెళ్లి చేసుకుందామని ఆట పట్టిస్తాడు. అప్పుడు ఈ కుర్రాడు ఈరోజు నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ పుట్టినరోజు పార్టీ, ముందు మనం దీన్ని సెలబ్రేట్ చేద్దాం, అలాగే మన పెళ్లి గురించి తర్వాత ఆలోచిద్దామని అంటాడు. ఇది విని ఈ అమ్మాయి బాధతో ఏడుస్తూ ఉంటుంది. దీనితో ఈ కుర్రాడు అసలు ఈమెను ఏడు సంవత్సరాలుగా ప్రేమించలేదని, ప్రేమ పేరుతో అబద్ధాలు చెప్పి మోసం చేశాడని ఈమెకు అర్థం అవుతుంది. అప్పుడు ఈ కుర్రాడు ఎలాగో రెడీ అయ్యావుగా, నా ఎక్స్ బదులు నువ్వే కేకు కట్ చెయ్యి అని అంటాడు. ఇది విన్నాక ఈమెకు కోపం వచ్చి ఆ కేకును పట్టుకుని కిందకి పడేస్తుంది. ఇది చూసి ఈ కుర్రాడు నీకేమైంది అసలు అని అంటాడు. కానీ ఈ అమ్మాయి తన తలపై ఉన్న క్రౌన్ కూడా తీసి నెలకేసి కొడుతుంది. ఆ తర్వాత వెనక్కి కూడా చూడకుండా వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ కుర్రాడు తన స్నేహితులతో ఈమె మళ్లీ వెనక్కి వచ్చి నాకు సారీ చెప్తుంది, చూస్తూ ఉండండి అని అంటాడు. ఇంతలో హోటల్ స్టాఫ్ వచ్చి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది అని చెప్తారు. మరిన్ని స్టోరీల కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.